ఓం నమః శివాయ. కార్తీక పురాణం 16వ అధ్యాయము. దీపస్తంభ మహత్యము. మరలా వశిష్ఠుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి ఎంతో ఇష్టమైన మాసము. ఆ మాసములో స్నాన దాన వ్రతములు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరైతే కార్తీక మాసమునందు తనకు శక్తి ఉన్నను దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు తాంబూలమును ఏ ఒక్కరోజు మరవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని వద్ద గాని ఉంచి దీపారాధన చేసినచో సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానము చేసి భగవంతుని సన్నిధిలో దీపం వెలిగిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. సంతానవంతులు చేసినచో సంతాన నష్టము లేకుండా పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును వెలిగించిన వారు వైకుంఠములో భోగభాగ్యములు అనుభవింతురు. కార్తీక మాసము అంతయు ఆకాశ దీపముతో పాటు స్తంభ దీపానికి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకముగా ఉండును. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టువారిని పరిహాసం చేయువారు చుంచు జన్మము ఎత్తుదురు. ఇందుకొక కథ చెప్పెదను వినుము. దీపస్తంభము బ్రాహ్మణుడిగా మారుట. మంతగా మహాముని తన ఆశ్రమంలో ఒక విష్ణు మందిరం ఉన్నది. అందులో ఆయన నిత్యము పూజలు చేసేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేసేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి ఎంతో భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులతో, ఓ ఋషీశ్వరులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం వెలిగించినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కనుక రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల సంతోషం కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపము వెలిగిద్దాము. అందువలన మనము అడవికి వెళ్ళి స్తంభము తీసుకుని వద్దాము రండి అనగా అందరూ ఆనందంతో అడవికి వెళ్ళి వంకరలేని ఒక చెట్టును మొదలు నరికి దానిని ఆలయంలో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపై శాలీ ధాన్యము ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తివేసి దీపము వెలిగించారు. తర్వాత వారందరూ కూర్చుని పురాణ పఠనం చేస్తూ ఉండగా పెలపెలమనే శబ్దము వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయినది. ఆ దృశ్యము చూసి వారందరూ ఎంతో ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు ప్రత్యక్షమై వారందరికీ నమస్కరించాడు.
వారు అతనిని చూసి, ఓయి, నీవు ఎవరవు? ఈ స్తంభానికి నీకు సంబంధమేమి అని అడిగారు. అంతట ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడను, చాలా ధనవంతుడను కూడా. ధన గర్వంతో కన్ను మిన్ను గానక ఎన్నో అకృత్యాలు చేశాను. చదువు సంధ్య లేక తప్పుదోవ పట్టాను. పెద్దలు విద్వాంసులు నా వద్దకు వచ్చినప్పుడు వారిని కించపరిచేవాడిని. స్నాన దానాదులు మాని శ్రీహరిని పూజింపక నేను నా పరివారంతో కూర్చుండి అలా ఉన్న సమయమున ఏ బ్రాహ్మణుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినప్పుడు అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపేవాడిని. నేను ఉన్నత ఆసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. దాన ధర్మములు చేయక అందరినీ పీడించి దుర్మార్గుడనై పాపిని చివరి దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించాను. నక్క, కుక్క, తొండ, కాకినై 5000 జన్మలు తొండనై, 10,000 జన్మలు పేడపురుగునై, తర్వాత వృక్ష జన్మము ఎత్తాను. ఇన్నాళ్లకు మీ దయవలన చెట్టు స్తంభముగా ఉన్న నేను మరలా మానవ రూపము ధరించి జన్మాంతర జ్ఞానిని అయ్యాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న మునులందరూ ఎంతో ఆశ్చర్యముతో, ఆహా, కార్తీక మాసములో కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ ఎంత గొప్పది! కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ముందే ముక్తి పొందుతున్నాయి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున దీపస్తంభమును చూసిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక లభించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అని మునులు అనుకున్నారు. తరువాత ఆ పురుషుడు, మునిపుంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గము ఏదైనా ఉన్నదా? ఈ కర్మబంధము ఎట్లు కలుగును? అది ఏ విధంగా నశించును అనే నా ఈ సందేహాలకు సమాధానము చెప్పవలసినదిగా ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులలో ఒకరు అంగీరస మునితో, స్వామి, మీరే అతని సందేహాలను తీర్చగల సమర్థులు అని కోరారు. ఇది స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షోడశ అధ్యాయము 16వ రోజు పారాయణము పూర్తి అయినది. శివార్పణం.